Hello friends, welcome back to our channel. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేయండి. యువకుడు సేద తీరి వేప చెట్టు బోధి కానుకుని కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. అతనికి అంతా కలవలే తోచింది. అతడు ఉదయం అనగా బయలుదేరి సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చేదాకా చేతిలో సంచితో నడుస్తూనే ఉన్నాడు. అవన్నీ మరుభూములు. అక్కడక్కడా చెరువుల మీద ఆధారపడి ఉండే మాగాణి భూములు ఉన్నాయి. భూమి అంతా బీటల వారి నీటికి మొహం వాచి ఉన్నది. ఆ యువకుడు మరి 4 మైళ్ళు నడిస్తే స్వగ్రామం చేరుకుంటాడు. కానీ అతనికి విపరీతమైన దాహం ప్రారంభమైంది. వెచ్చని గాలి బాణవేగంతో వీస్తూ ఉండడంతో అతని స్వరనాడులు కృంగిపోయాయి. అడుగు తీసి అడుగు వేయడమే కష్టమైపోయింది. ఎక్కడా కనుచూపు మేరలో ఏ ఊరు కనిపించడం లేదు. తూర్పు దిశగా ఒక 100 గజాల దూరంలో ఒక వేప చెట్టు మాత్రం ఒంటరిగా ఉంది. అతడు ఆ చెట్టు దగ్గరికి చేరుకున్నాడు. అతని కల 1000 రెట్లుగా ఫలించినట్లయింది. చెట్టుకు 10 గజాల దూరంలో ఓ బావి, ఇనుప గొలుసులతో ఉన్న ఒక బావి అతనికి కనిపించాయి. అతడు సంచి పక్కన పాడేసి త్వర త్వరగా ఆ నీళ్లు తోడుకుని కాళ్ళు చేతులు మొహము కడుక్కుని తర్వాత కడుపు నిండా త్రాగాడు. ఆ నీళ్లు కొబ్బరి నీళ్లు వలె ఉన్నాయి. అతడు నెమ్మదిగా వచ్చి వేప చెట్టు బోధి కానుకుని కూర్చున్నాడు. నిజానికి ఇంతకు పూర్వం వలె సూర్యబింబం నిప్పులను కురిపిస్తూనే ఉంది. వేడిగాలి రివ్వును వీస్తూనే ఉన్నది. అయినా అతని కళ్లకు సమస్త ప్రపంచం చల్లగా హాయిగా కనిపిస్తున్నది. ఈ మరుభూమిలో ఈ కాలిబాటల పక్కన ఒంటరిగా ఈ బావి ఎందుకు ఉన్నది? అక్కడికి చుట్టూ 7-8 మైళ్ళ పరిధిలో ఏ ఊరు ఉన్నట్లు లేదు. ఈ ప్రాంతంలో బావిని ఎవరు తవ్వించారు? ఏ ప్రయోజనం ఉద్దేశించి తవ్వించారు? ఆ యువకుడికి కొద్ది క్షణాల్లోనే మగతగా నిద్ర పట్టింది. ఏపుగా పెరిగిన ఎదురు చెట్టు మధ్య భుజం మీద మంచినీళ్లు కావడితో వడివడిగా నడుస్తున్నాడు పేరయ్య. పక్కనే ఏ చెట్టు కొమ్మల్లోనో దాక్కుని ఉండి కోయిల కూస్తున్నది. వేగంగా వీచే గాలిని తమలో పూరించుకుని వెదురు పొదలు జమ్ముని శబ్దం చేస్తున్నాయి. పేరయ్య త్వర త్వరగా నడిచి ఊరు చివర ఉన్న ఒక ఇంట్లో ప్రవేశించి నీళ్ల కావడి దింపాడు. ఆ ఊర్లో ఉన్న బావులన్నిటిలోనూ నీళ్లు సముద్రపు నీటి వలె ఉప్పగా ఉంటాయి. ఊరికి 60 మైళ్ళ దూరంలో ఉన్నదొక పెద్ద మంచినీళ్ల బావి. ఆ బావి నీళ్లే ఊర్లో వాళ్ళకి శరణ్యం. ఉప్పు నీరు స్నానాలకు, పై వాడకాలకు తప్ప మరెందుకు పనికిరాదు. పేరయ్య రోజు చీకటి ఉండగానే లేచి స్నానం చేసి తడిగుడ్డతోటే భుజం మీద కావడి వేసుకుని బయలుదేరి బాగా పొద్దెక్కేదాకా బావి నుంచి ఊరికి, ఊరి నుంచి బావికి తిరిగి అందరి ఇళ్లకు నీళ్లు చేరవేస్తాడు. తర్వాత ఇంటికి వచ్చి 4 గింజలు ఉడకేసుకుని తిని కాసేపు నడుము వాల్చి లేస్తాడు. 3 గంటలకు కాగానే భుజం మీద కావిడితో బయలుదేరుతాడు. అతని తండ్రి కూడా సరిగ్గా అలాగే చేసేవాడు. పేరయ్య 16 ఏళ్ల వయసులో ఉండగా అతని తండ్రికి పక్షవాతం వచ్చి కాళ్ళు చెయ్యి పడిపోయి మంచం నుంచి లేవలేకపోయాడు. తర్వాత కొద్ది రోజుల్లోనే పసివాడైన పేరయ్య భుజం మీద కావిడి, కుటుంబ భారము పడ్డాయి.
కుటుంబం అంటే మంది మార్బలం ఏమీ లేదు. అతనికి అప్పటికి ఉన్నదల్లా తల్లి ఒక్కతే. ఆమె అసలే బలహీనురాలు. పైగా భర్త మరణం ఆమెను మరింత కృంగదీసింది. ఆమెలో జవసత్వాలు సన్నగిల్లిపోయాయి. ఆమె కళ్ళు గాజు బిళ్ళల వలె ఉండేవి. పగలే చూపు సరిగ్గా ఉండేది కాదు. అయినా తప్పనిసరి కాబట్టి నెమ్మదిగా తడువుకుంటూ ఇంటి పనులు చేసుకునేది. రోజు పేరయ్య అన్ని ఇళ్లకు నీళ్లు మోసి అలసిపోయి ఇంటికి వచ్చి భోజనం ముందు కూర్చునేసరికి ఆమె ప్రారంభించేది. ఏమిరా నాయనా, చూస్తున్నావుగా నా అవస్థలు, పెద్దదాన్ని అయిపోయాను, ఇంకా ఎన్నాళ్ళు బతుకుతానో. మొన్న ఆ పుండరీకాక్షయ్య ఎక్కడో ఏదో మనువు ఉందని చెప్పాడు. నువ్వు ఒక ఇంటివాడివైతే చూసి కళ్ళు మూస్తాను. ఏమీ సమాధానం చెప్పకుండా అలా నల్లరాయిలా కూర్చుంటావు, ఎలారా నీతో వేగడం అంటూ ఉండేది. పేరయ్య స్వతహాగా మితభాషి. తల్లి కళ్ళనీళ్లు పెట్టుకోవడం చూసి అప్పుడప్పుడు ఇప్పుడేం తొందర వచ్చిందిలే నీకు మరి చాదస్తం అనేవాడు అంతగా పోరు పెట్టినప్పుడే. ఆ ముసలాదాని కోరిక తీరనే లేదు. ఒకనాడు మేఘాలు ముసురుకొని పగలే చీకటి కమ్మినట్లు మరి కాసేపట్లో వర్షం ప్రపంచాన్ని ముంచెత్తుతుందనగా ఆమె వంట పూర్తి చేసి పంచలోకి వచ్చి కొంగు పరుచుకుని సునాయాసంగా ఎవరినీ బాధ పెట్టకుండా ఒంటరిగా ప్రాణాలు విడిచింది. పేరయ్య వచ్చి కావడి దింపి నిద్రిస్తున్న తల్లిని లేపి ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని అనుకుని లోపలికి వెళ్ళి సిద్ధంగా ఉన్న అన్నం వడ్డించుకుని సుష్టిగా భోంచేశాడు. తర్వాత చెయ్యి తుడుచుకుంటూ పంచెలోకి వచ్చి ఇంకా అలాగే పడుకుని ఉన్న తల్లిని చూసి నవ్వుకుని అమ్మా అని పిలిచాడు. ఆమె లేచి ఎప్పుడు వచ్చావురా నాయనా అని అడిగితే, నేను రావటము అయ్యింది, నా భోజనము అయ్యింది, నువ్వు లేచి కాస్త ఎంగిలిపడు, అసలే పొద్దుపోయింది అందామనుకున్నాడు. కానీ అతడు రెండుసార్లు పిలిచినా ఆమె కదలనే లేదు. అతనికి అనుమానం వచ్చి దగ్గరికి వెళ్ళి పరీక్షగా చూసి ఒక్కసారిగా బావురమన్నాడు. అతని ఏడుపు విని నలుగురు చేరారు. తర్వాత వారు తలా చెయ్యి వేసి అన్ని పనులు పూర్తి చేశారు. పేరయ్య ఇంట్లోకి వెళ్ళి ఓ పక్కగా కూర్చుని ఒంటరిగా దుఃఖించాడు. అప్పటికే అతనికి 20 ఏళ్ళు. రోజు తెల్ల తెల్లవారుతుండగా లేచి స్నానం చేసి కావిడి భుజం మీద వేసుకుని బావికి బయలుదేరేవాడు. మధ్యాహ్నం వరకు అదే పని. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం 3 గంటలకే బయలుదేరి పొద్దుగునికాక తర్వాతనే ఇంటికి చేరుకునేవాడు. ఆ ఊరి కర్ణం ఒకనాడు పేరయ్యను పిలిచి, ఏమిరా ఇలా ఎన్నాళ్ళని చెయ్యి కాల్చుకుంటావు? రేపు నేను పొలం వెళ్తున్నాను, నా వెంటరా, నా ఏరికలో ఒక సంబంధం ఉంది, పిల్లను చూసి రావచ్చు అన్నాడు. ఆయన ఎదుట మాట్లాడలేక పేరయ్య వినయంగా తల ఊపి వచ్చేశాడు. గాని తర్వాత ఆలోచిస్తే ఒక ముఖ్య విషయం జ్ఞప్తికి వచ్చింది. పెళ్ళి అనగానే ఎంత లేదన్నా ఏ నగలు నాణ్యాలు పెట్టకపోయినా కొన్ని వందల రూపాయలు ఖర్చు. తన దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. ఉన్న కొద్ది సొమ్ము తల్లి అంత్యక్రియలకు సంతర్పణకు ఖర్చు అయ్యింది.
అతడు మర్నాడు కర్ణంగారి ఇంటికి వెళ్ళి ఈ విషయం ప్రస్తావించాడు. డబ్బు విషయం ఎత్తగానే ఆయన నవ్వి, పిచ్చివాడా, అదా నీ సందేహం? మేమంతా ఏమైపోయామనుకున్నావు? అలాంటి పిచ్చి సందేహాలు పెట్టుకోకు. ఇంటికి వెళ్ళి తెల్లని చొక్కా ఉంటే తొడుక్కుని రా అన్నాడు. పేరయ్య ఇంటికి వెళ్ళి తన తండ్రి తాలూకు చొక్కా ఒకటి ఏరి తొడుక్కున్నాడు. అది తెల్లగానే ఉంది. భుజం మీద కొద్దిగా చిరిగినంత మాత్రంలో ఏమీ లోపం రాదు. పైన ఉత్తరీయం ఉండనే ఉంది. అతడు కర్ణంగారి వెంట పొలం వెళ్ళి పిల్లను చూశాడు. పిల్ల తండ్రి బీదవాడు. ఆయనకి నలుగురు ఆడపిల్లలు. పెద్ద పిల్లలు ముగ్గురికి ఉన్నంతలో మంచి సంబంధాలు కుదిర్చి పెళ్ళిళ్ళు చేశాడు ఆయన. చివరి పిల్ల పేరు వద్దని. ఆ పిల్ల వంతు వచ్చేసరికి ఆస్తి ఏమీ మిగలలేదు. పైగా పిల్ల పెళ్ళి ఎదిగి కూర్చున్నది. ఈ భారం ఎలా వదుల్చుకోవడమా అని ఎదురు చూస్తున్నాడు ఆయన. పేరయ్య అన్ని విధాలా తగినవాడిగా కనిపించాడు. కుర్రవాడు కష్టపడి జీవించే తరహా వ్యక్తి కాబట్టి తిండికి బట్టకి లోపం జరగదు. పేరయ్య తన ముందు చాప మీద తల వంచుకుని కూర్చుని ఉన్న పిల్లను చూశాడు. ఆ కొద్దిసేపు వినియోగించుకునేందుకు పక్కింటి వారిని అడిగి ఏవేవో నగలు తెచ్చి ఆ పిల్లకు అలంకరించారు. నిజానికి పిల్లకు ఆ ఆభరణాలు ఏదీ అవసరం లేదు. మంచులో తడిచిన మందార పువ్వు లాంటి ముగ్ధ సౌందర్యం ఆమెది. ఆ కన్నులు విశాలమైన నల్లగా ఉన్నాయి. ఆ కళ్ళల్లో అమాయకత్వం ఉట్టిపడుతున్నది. ఆ శరీర ఛాయ 16 వన్నె పసిడి ఛాయతో పోటీ పడుతున్నది. ఆ తతంగం ముగియగానే పేరయ్య పెదవి కదపకుండా లేచి కర్ణంగారి వెంట బయలుదేరి వచ్చాడు. ఆయన ఏమిరా పేరయ్య, పిల్ల ఎలా ఉంది, నచ్చిందా అని అడిగితే తల ఊపి ఊరుకున్నాడు. తర్వాత కొద్ది రోజుల వ్యవధిలోనే ఓ ముహూర్తం నిర్ణయించి నలుగురు పెద్దలు చేరి శుభకార్యం అయ్యిందనిపించారు. పేరయ్య తన ఒంటరితనం పోయినట్లు, తనకి ఈ ప్రపంచంలో అతి దగ్గర బంధువులెంతోమంది ఉన్నట్లు అనుభూతి పొందాడు. అతనికి ఆశ్చర్యం వేసింది. ఇన్నాళ్ళుగా ఈ విశాల ప్రపంచంలో నా నా అనుకోదగిన వారెవ్వరూ లేని తనకు ఈనాడు చిత్రంగా తననే సర్వస్వం అనుకునే ప్రాణి లభించింది. అతడు ఆనందంతో గర్వంతో ఉప్పొంగిపోయినాడు. తర్వాత కొన్ని నెలలకు ఆ పిల్ల చీరాసారితో కాపురానికి వచ్చింది. వస్తూ ఆ ఇంటికి వెలుగును తీసుకొచ్చింది. పేరయ్య జీవితాన్ని వెలిగించే జ్యోతిగా ఆమె ఆ ఇంట్లో అడుగుపెట్టింది. కొద్ది సహచర్యంతోనే మామిడి చెట్టును అల్లుకున్న మాధవీలత వలె ఆమె అతనికి తను తాను అంకితం చేసుకున్నది. రోజంతా కష్టపడి ఇంటికి వచ్చిన పేరయ్యను భార్య పరిచర్యల్లో సర్వసుఖం అనుభవించేవాడు. ఆమె ప్రణయ జలధిలో అలసి సొలసి కాయలు కాచిన అతని భుజం మీద తలవాల్చి నిద్రించేది. తర్వాత సంవత్సరానికి ఆ పిల్ల గర్భవతి అయింది. తల్లిదండ్రులు వచ్చి కానుపుకు ఆ పిల్లను తమ వెంట తీసుకుపోయారు. ఆమె వెళుతూ కన్నీళ్లు పెట్టుకుంది. పేరయ్య కూడా చలించిపోయాడు. అయినా ఆమెను సముదాయించి, పిచ్చిదానా, ఇక్కడికి 10 మైళ్ళే కదా, ఏమన్నా దూరమా భారమా? 2 రోజులకు ఒకసారి వచ్చి నిన్ను చూడకపోతే నేను మాత్రం బతకగలనా అన్నాడు. అలాగే మాట తప్పకుండా అతను 2-3 రోజులకు ఒకసారి వెళ్ళి చూసి వస్తూనే ఉన్నాడు.
ఆ రోజుల్లోనే ఆమెకు ఏదైనా ఒక బంగారు నగ చేయించాలనే కోరికతో అతడు డబ్బు కూడబెట్టడం ప్రారంభించాడు. ఆమెకి 9 నెలలు నిండిన తర్వాత అతడు ఒక్కనాడు వెళ్ళేసరికి ఆమె కళ్ళనీళ్లు పెట్టుకుని కూర్చుని ఉంది. పేరయ్య ఆమె దగ్గరికి వెళ్ళి, ఏమిటే వద్దని ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. తర్వాత పేరయ్య బావమర్ది నోట అసలు విషయం విన్నాడు. పండగకు ఆమె అక్కలిద్దరూ పుట్టింటికి వచ్చారు. వారిలో ఒక ఆమెకు వద్దనికి చిన్నప్పటి నుంచి పడదు. ఆమె మొగుడు నీళ్లు మోసుకునే బతుకుతాడని వద్దనిని ఎగతాళి చేసింది. ఆ పూట వద్దని అన్నం తినలేదు. అక్క వచ్చి పొరపాటున అన్నాను, బుద్ధి తక్కువ దాన్ని, లేచి అన్నం తినవే అని బతిమలాడినా ఆమె కదలలేదు. పేరయ్యకు నవ్వు వచ్చింది. వద్దని దగ్గరికి వెళ్ళి, ఆ మాత్రం దానికే అంత కోపం వచ్చే చేసుకోవాలా? తప్పు కదూ, తమాషాకు ఏదో అన్నదే అనుకో, ఇంత రాద్ధాంతం చేయవచ్చునా? లే, త్వరగా అన్నం తిను అన్నాడు. ఆమె లేచి కళ్ళు తుడుచుకుని వంటింట్లోకి వెళ్ళింది. తర్వాత కొద్ది రోజుల్లోనే పేరయ్యకు పిడుగులాంటి వార్త వచ్చింది.
నేను ఇప్పుడు చెప్తా.
ఒక రోజున తెల్లవారుజామునే స్నానం చేసి బావికి బయలుదేరుతూ ఉండగా ఒక మనిషి వచ్చాడు. ఆ రాత్రి అతని భార్యకు నొప్పులు వచ్చాయని, కానుపు కష్టమైందని, పిల్ల పుట్టిపోయిందని, తల్లి కూడా బతికే వరకు నమ్మకం లేదని కబురు తెచ్చిన వ్యక్తి చెప్పాడు.
అమ్మా.
పేరయ్య కాళ్ళు కింద భూమి కరిగిపోయినట్లు అనిపించింది. త్వర త్వరగా పంచె కట్టుకుని పైన ఉత్తరీయంతో ఆ మనిషి వెంట నడిచాడు. అంత దూరము తన పెన్నిధిని తనకు దూరం చెయ్యవద్దని భగవంతుని ప్రార్థిస్తూనే నడిచాడు. కానీ విధి ప్రతికూలంగా అతనికి చూపులైనా అందలేదు. పేరయ్యకు లోకమంతా చీకటి అనిపించింది. అతని సుఖం చట్టుబండలైపోయింది. దొరికినట్లే దొరికి అంతలోనే చేజారిపోయిందొక అమృత కలశం. అతడు ఎంతసేపు శిలా విగ్రహం వలె కూర్చుండిపోయాడు. పేరయ్య మళ్ళీ తన పని ప్రారంభించాడు. జీవితం మళ్ళీ గాడిలో పడింది. ఒంటరిగా నిర్లిప్తంగా రోజులు గడపడం ప్రారంభించాడు. అతని మనసులో దిగులు లేదు, బాధ లేదు. యంత్రం వలె తయారైనాడు. అప్పుడప్పుడు వారు వీరు మళ్ళీ పెళ్లి చేసుకో పేరయ్య అనేవారు. అతడు వారి మాటలు విని నవ్వు ఊరుకునేవారు. తర్వాత ఏళ్లు గడిచే కొద్దీ అతనిలో మార్పు వచ్చింది. అకాల వృద్ధాప్యం అతని సర్వాంగాలను ఆక్రమించింది. మొహం ముడతలు పడి జుట్టు తెల్లబడింది. శరీరంలో జవాలు సత్వాలు ఊగిపోయి ఉత్సాహం తగ్గింది. అతడు తన పని తప్ప మరే విషయాన్ని పట్టించుకునేవాడు కాదు. ఒకనాడు కర్ణం అతన్ని పిలిచి, పేరయ్య, మా అమ్మాయికి ఏటి అవతల భోగాపురంలో సంబంధం కుదిరింది. నువ్వు వెళ్ళి లగ్నపత్రిక ఇచ్చి రావాలి అన్నాడు. పేరయ్య తల ఊపి అప్పటికి అన్ని ఇళ్లలోనూ నీళ్లు చేరవేయడం పూర్తి అయినందువలన ఇంటికి వెళ్ళి త్వర త్వరగా 4 గింజలు ఉడకేసుకుని తిని చొక్కా తొడుక్కుని సిద్ధమై వచ్చాడు. కర్ణం అతని చేతికి పసుపు పూసిన లగ్నపత్రిక ఇచ్చాడు.
పేరయ్య ఉత్సాహంతో నడవడం ప్రారంభించాడు. నడి వేసవి, వేడిగాలి విసురుగా వీస్తున్నది. పేరయ్య కాలిబాట వెంట 7 మైళ్ళు వాయి నడిచిపోయి భోగాపురం చేరుకుని అక్కడ ఇల్లు వాకబు చేసుకుని కనుక్కుని లగ్నపత్రిక ఇచ్చి మళ్ళీ వెంటనే బయలుదేరాడు. ఈ ఎండలో ఎలా పోతావు, కాస్త నడుం వాల్చిపోదువు అని ఆ ఇంటి యజమాని చెప్పినా వినక, కాదండి బాబుగారు, అక్కడ నీళ్ళు ఇబ్బంది ఉన్న సంగతి మీకు తెలుసుగా, కాస్త పొద్దు వాలేసరికి నేను కావడి భుజాన వేసుకోవాలి, లేకపోతే అందరూ ఇబ్బంది పడతారు అని సమాధానం చెప్పి తాంబూలంలో వచ్చిన 2 రూపాయలు రెండినో దోపుకుని తిరుగుముఖం పట్టాడు. ఎండవేడిమి ఏమాత్రమూ తగ్గలేదు. భానుబింబం నిప్పులు చెరుగుతున్నది. వేడిగాలి యథాప్రకారం బాణవేగంతో వీస్తూనే ఉన్నది. పేరయ్య కాళ్లకు చెప్పులైనా లేవు. ఆ ఏటి ఇసుకలో నడిచి అవతల ఒడ్డుకు చేరుకునేసరికి అతనికి ఆయాసం వచ్చింది. కాళ్ళు బొబ్బలెక్కాయి. విపరీతమైన దాహంతో నాలుక పిడచకట్టిపోతున్నది. ఉత్తరీయం కళ్ళకు అద్దుకుంటూ అతడు ఒక్క క్షణం వెనక్కి తిరిగి చూశాడు. విపరీతమైన వేగంతో సుడిగాలి రేగి అతన్ని ఎర్రని దుమ్ములోంచి ముంచివేసింది. అతని శరీరం తూలిపోయింది. కొద్ది గజాల దూరంలో అతనికి కళ్ళకు ఒక విశేషం కనిపించింది.
మా
అతడు తనలో, ఛా, ఇది నా భ్రమ అయి ఉంటుంది. ఈ మరుభూమిలో ఇంత ఎండలో అబ్బే అనుకుంటూ తులుతూ ఆ వైపు నడిచాడు. 80 ఏళ్ల ముసలిది ఒక ఆమె 4-5 తాటాకులతో ఒక చిన్న పందిరి వేసుకుని కాలిబాట పక్కన కూర్చుని ఉంది. ఆమె ముందు 2 కుండలు నిండుని చల్లని నీళ్లు ఉన్నాయి. ఆమె తుల్లుతూ వచ్చిన పేరయ్యను ఒక చెంబు నీళ్లు తాగి అదించి, బాగా ఎండదెబ్బ తిన్నావు, ముందు మొహం కడుక్కో నాయనా, ఒక్క క్షణం ఆగి నీళ్లు తాగవచ్చులే, ఇప్పుడే తాగితే వడదెబ్బ తగులుతుంది అన్నది. పేరయ్య కాళ్ళు చేతులు మొహము కడుక్కున్నాడు. ఆ నీళ్లు స్పర్శకే అతనిలో జీవం లేచి వచ్చింది. ఖాళీ చెంబు ఆమెకు అందించి ఒక క్షణం కూర్చున్నాడు. తర్వాత ఆమె తాగేందుకు నీళ్లు అందించింది. కడుపు నిండా ఆ చల్లనీళ్లు తాగి ఒక మూలగా ఆ నీడలో ముడుచుకుని పడుకున్నాడు పేరయ్య. అతనికి నిద్ర ముంచుకు వచ్చింది. అతనికి మెలకువ వచ్చేసరికి ఎండవేడిమి కొద్దిగా తగ్గింది. గాలిలో వెచ్చదనం కూడా తగ్గిపోయింది. అతడు లేచి ఆ అవ్వ వంక ఒక్కసారి చూశాడు. ఆమె బోసినోటితో మెరుపు మెరిసినట్లు నవ్వింది. పేరయ్య వస్తానమ్మా అంటూ నడవడం ప్రారంభించాడు. అతడు కర్ణంగారి ఇంటికి కబురు చెప్పి తన ఇంటికి వచ్చాడు. చొక్కా విప్పి వంకికి తగిలించి సందుగు పెట్టెలోంచి ఒక చిన్న టేకు పెట్టి బయటికి తీశాడు. అందులో ఎన్నో ఏళ్ల కిందట తన భార్యకు ఏదైనా నగ చేయిద్దామని అతను కూడబెట్టిన ధనం ఉంది. ఆ మొత్తం మొదట 100 రూపాయలే. ఆ తర్వాత అడపాదడపా లభించిన డబ్బు కూడా అందులోనే వేశాడు. కూర్చుని అంతా లెక్క పెడితే 215 రూపాయలు ఉన్నాయి. ఇప్పుడు లగ్నపత్రిక మూలంగా దొరికిన 2 రూపాయలు కూడా అందులో వేశాడు. తర్వాత కొన్ని రోజుల పాటు అతడు ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. తను ఆనాడు ఎండలో పడిన అవస్థ మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకునేవాడు.
ఆ ముసలిది తన పాలిట దేవత వలె ఆనాడు అక్కడ ఉండబట్టి సరిపోయింది. లేకపోతే తనప్పటికప్పుడే ప్రాణాలు వదిలి ఉండేవాడు. రైల్వే స్టేషన్ నుంచి ఏ ఊరికి రావాలన్నా ఆ కాలిదోవే గతి. ఒక ఊరి నుంచి మరొక ఊరికి పోవాలన్నా ఆ మరుభూమిలో కాలిబాటయే శరణ్యం. కర్ణంగారి ఇంట్లో పెళ్ళి అయిపోయింది. పేరయ్యకు విపరీతమైన తాకిడి తగిలింది. అతడు కావిడి కింద దింపే కూడా వీలు లేదు. ఆ హడావిడి తగ్గిన తర్వాత కర్ణంగారు పేరయ్యకు 20 రూపాయలు ఒక దోతి చాపు తాంబూలంలో పెట్టి ఇచ్చాడు. పేరయ్య ఒకనాడు నడిచి వస్తూ ఆగిపోయాడు. ఇంతకు పూర్వం కాలిబాట పక్కన అవ్వ కూర్చుని ఉన్న చోట 10 ఏళ్ల పిల్లవాడు కూర్చుని ఉన్నాడు. ఇక్కడ అవ్వ ఏది అని పేరయ్య అడిగిన మీదట ఆ పిల్లవాడు కళ్ళనీళ్ళు పెట్టుకుని, మా నాయనమ్మ చనిపోయింది అన్నాడు.
అమ్మా.
పేరయ్య కొద్ది క్షణాల పాటు నిలుచుండిపోయాడు. తర్వాత నెమ్మదిగా నడిచి తన ఊరికి వచ్చాడు. అతడు 2 రోజుల పాటు ఏం ఆలోచించాడో తెలియదు. మూడో నాడు పొద్దున్నే నలుగురు పనివాళ్ళను పిలిచి వారితో మంతనాలు ప్రారంభించాడు. వాళ్ళలో ఒకడు, నీకు పిచ్చిగాని పట్టిందా బేపనయ్య, అక్కడ బావి తవ్వడం ఎందుకు? తవ్వినా నీళ్లు పడవు కదా, అంత గొడ్డు నేల అన్నాడు. పేరయ్య వినిపించుకోలేదు. మీకు కావలసింది డబ్బు, నేను ఇస్తాగా, మా పెరట్లో తవ్వినా ఊరి బయట తవ్వినా ఒకటే, ఏమంటారు అని అడిగాడు. వాళ్ళు తల ఊపుతూ సరే అని వెళ్ళిపోయారు. మర్నాడు ఉదయమే ఊరి బయట కాలిబాటన పక్కన బావి తవ్వడం ప్రారంభమైంది. కర్ణం అది విని పేరయ్య ఇంటికి పరిగెత్తుకుని వచ్చి, నీకు పిచ్చి పట్టిందా పేరయ్య? ఇప్పుడే విన్నాను, ఏమిటి పని అని అడిగాడు. పేరయ్య ఏమీ మాట్లాడకుండా శిలా విగ్రహం వలె కూర్చున్నాడు. ఎంతసేపటికి జవాబు చెప్పలేదు. వరుసగా 4 రోజులు పని సాగింది. గంగా కటాక్షం లభించలేదు. పేరయ్య తన పనులన్నీ పూర్తి చేసుకుని అక్కడికి వెళ్ళి కూర్చునేవాడు. నాలుగో నాడు పని పూర్తి చేసుకుని ఇళ్లకు తిరిగిపోతూ పనివాళ్ళు పెదవులు విరిచారు. లాభం లేదు, ఇక్కడ జలపడదు అన్నారు. పేరయ్య కళ్ళు చెమర్చినాయి. పని వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత కూడా అతడు అక్కడే చాలాసేపు కూర్చున్నాడు. చీకటి పడింది. పేరయ్య కదలలేదు. చిన్న చిన్న రాళ్ళు చేతిలోకి తీసుకుని బావిలోకి విసురుతూ ఆలోచనలో పడ్డాడు. ఉన్నట్టుండి అతనికి శరీరం జలధరించింది. బుడుంగుమని చిన్న శబ్దం వినిపించింది. అతడు ఆతృతగా బావిలోకి తొంగి చూశాడు. నీళ్లు. అతడు త్వర త్వరగా పనివాళ్ళను ఏర్పరచుకుని మెట్లు దిగి లోపలికి వెళ్ళి దోసిల నిండా నీళ్లు తీసుకుని కళ్ళకద్దుకున్నాడు. ఆ నీళ్లు కొబ్బరి నీళ్లు వలె ఉన్నాయి. అతడు ఉత్సాహంతో పొంగిపోతూ నీళ్లు నిండిన కళ్ళతో ఇంటికి వచ్చాడు. ఆ రాత్రి వాకిట్లో వేప చెట్టు కింద కుక్కు మంచంలో పడుకుని చల్లని గాలి అలలు అలలుగా వీచి జోకొడుతూ ఉండగా ఆదమర్చి నిద్రపోయాడు. ఆ మరుభూమిలో జలపడడం, అందులోనూ అంత తీయని నీళ్లు పడడం అందరికీ చిత్రం అనిపించింది. తర్వాత 2-3 రోజుల్లో పనివాళ్ళు బావి చుట్టూ పళ్ళెం కట్టి డబ్బు తీసుకుని వెళ్ళిపోయారు. పేరయ్య వాళ్ళతో మాట్లాడుకున్న డబ్బు కాక తన దగ్గర మిగిలిన మరో 5 రూపాయలు కూడా వాళ్ళకే ఇచ్చాడు.
మా
అతని మనసు ఎంతో తేలికపడింది. తర్వాత అతని జీవితం చాలా సాధారణంగా గడిచిపోయింది. ఊళ్ళో ఎవరి ఇంట్లోనైనా పెళ్ళి వంటి శుభకార్యాలు వచ్చినప్పుడు ఉత్సాహంగా పనిచేసేవాడు. అతనికి నీళ్ల కావడి ప్రియతమైన వస్తువు అయిపోయింది. అతడు రోజు బావి నుంచి ఇంటికి వచ్చే దోవలో అటు ఇటు ఉన్న వెదురు పొదలు కాలక్రమేణా దట్టంగా పెరిగినాయి.
అమ్మా.
ఆ వెదురు పొదల్లో నుంచి రకరకాల ధ్వనులు వినిపిస్తూ ఉండేవి. కోయిల సమయంలో వచ్చినప్పుడు ఆకులు గుబురులోని దాక్కుని ఎవరికీ కనిపించకుండానే కర్ణపేయంగా కూస్తూ ఉండేది. ఊర్లో హరికథ, భజన వంటి కాలక్షేపాలు ఉండేవి. పేరయ్య హాజరవుతూనే ఉండేవాడు. భోజన సమయంలో నలుగురితో చేరి సెమ్మి చెట్టు తిరుగుతూ చిరుతులు మోగిస్తూ పాటలు పాడుతూ ఉండేవాడు. ఆ యువకుడు కళ్ళు విప్పి చూశాడు. ఎండలో చురుకుపాలు తగ్గింది. ఒక కాకి కావు కావుమని అరుస్తూ ఎగిరిపోతున్నది. 2-3 మబ్బు తునకలు ఆకాశంలో కదులుతున్నాయి. దూరం నుంచి సముద్రపు గాలి తెరలు తెరలుగా వీస్తున్నది.
మా.
అతడు లేచి నిలబడి, అవును, ఈ బావి తవ్వించిన వాడు అందరిలాగే కాలం చేరువైనప్పుడు శాశ్వతంగా కళ్ళు మూసి ఉంటాడు. అయినా ఇంకా అతను దాహంగొన్న బాటసారులకు ప్రాణదానం చేస్తూనే ఉన్నాడు. అతని ఆత్మ ఈ పరిసరాల్లోనే విహరిస్తూ దాహంగొన్న వారిని ఇటువైపు లాక్కుని వస్తుంది. అటువంటి వ్యక్తులకు పునర్జన్మ ఉండదు.